హాయ్ అండి, welcome back to my channel. ఇక డిస్కషన్ ఏమనుకుంటున్నారా, అమ్ములు మీద చిన్న ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నాము, తను కనిపించట్లేదని. ఈ వీడియో ఎలా ఉందో చూడండి మీరే.
బామ అమ్ములు మాయమవుతుంది. ఓం భీం బుష్.
ఏది?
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 మేధ ఏది? మేధ ఏది?
వాష్రూమ్కి వెళ్ళిందా?
వాష్రూమ్కి వెళ్ళింది.
ఏది?
జిజ్జుకెళ్ళిందా?
అమ్ములు?
వాష్రూమ్కి వెళ్ళండి.
అమ్ములు?
వాష్రూమ్కి వెళ్ళండి.
అమ్ములు?
వాష్రూమ్కి వెళ్ళండి.
ఏది?
ఇప్పుడే
లేదేంటి? లేదు. కనిపించట్లేదేంటి?
వాష్రూమ్కి వెళ్ళింది.
ఏది?
ఏ గుడ్డి? గుండు గుండు మేధశ్రీ.
ఏది?
ఏ ఎక్కడుంది? కనిపించట్లేదు.
ఏది? అమ్ములు? అమ్ములు బా ఏది?
అక్కడ బాత్రూమ్కి వెళ్ళింది.
అమ్ములు?
వాష్రూమ్.
ఎటు వెళ్ళింది?
వాష్రూమ్కి వెళ్ళింది.
సోది ఆగి పదండి వెళ్దాం.
వెళ్ళిపోదాం, వెళ్ళిపోదాం పదండి. కనిపించట్లేదు. కనిపించట్లేదు.
మేధ పిలుచుకోండి వెళ్దాం, అందరం వెళ్దాం. మేధ పిలుచుకోండి.
అమ్ములు
బాత్రూంలో ఉందని పిలుచుకురా, మనం వెళ్ళదు వెళ్దాం.
మాయ కనిపించింది అమ్ములు?
ఆ రూమ్ లో ఉందా బాబాయ్?
కనిపించిందా బుడిది? కనిపించలేదు. లైట్ వేద్దాం. అమ్ములు?
అమ్ములు
ఏది?
కింద పడలేదు.
పదండి. ఎక్కడుందో కానీ కనిపించట్లేదు లేదా బుడ్డిది? ఎక్కడుంది?
చింతలు పదమ్మ ఏడ్చింది గుడిది.
బుడ్డి తెరిచింది, పట్టుకున్నాను.
తీసుకురా వెళ్దాం, వెళ్ళిపోదాం.
లేదు.
ఏది బుడ్డిదాన్ని పిలవండి.
బుడ్డిదాన్ని పిలవండి.
ఏడ్చింది మళ్ళీ
బుడ్డిదాన్ని పిలవండి.
అమ్ములు
మరి కూడా వెళ్దాం.
చిన్ని ఉందిగా.
మరి కూడా వెళ్దామా?
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. సో తర్వాత ఇంకో సరికొత్త వీడియోతో మేము ముందుకు వస్తాం. Thank you, bye.